కష్టపడుతూ ఉండడం వల్ల సంపాదించలేం. ఎందుకంటే మనం సంపాదించిన డబ్బుని ఎంత స్మార్ట్‌గా సేవ్ చేయగలుగుతాం, ఎంత స్మార్ట్‌గా ఖర్చు పెడుతున్నాం అన్న దాని మీదనే మన యొక్క ఫ్యూచర్ ఆధారపడి ఉంటుంది. కొంతమంది ఎంత సంపాదించినా అప్పుల్లో కూరుకుపోయి ఉంటారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pgtakes ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ గురించి డిస్కస్ చేసే ముందు ఒక చిన్న మాట. డబ్బు డబ్బుని కష్టపడితేనే సంపాదించగలుగుతామా? డబ్బుండే వాళ్ళంతా కష్టపడి సంపాదించిన వాళ్ళేనా? కష్టపడితేనే డబ్బు వస్తుందా? అసలు డబ్బు మన దగ్గర నిలవాలంటే ఏం చేయాలా? వందలో తొంభై తొమ్మిది శాతం మంది డబ్బు కోసమే పరిగెడుతూ ఉంటారండి. కానీ వాళ్ళకి అది ఎందుకనో అంద్రాక్షలాగానే ఉంటుందన్నమాట. ఎంత కష్టపడు, ఎంత సాకరీ చెయ్యి, మరుసటి రోజుకంతా వాళ్ళ డబ్బులేమితోనే బాధపడుతూ ఉంటారు. అసలు ఈ డబ్బేమన్నా మన ఇదేమంటారు జంతర్ మంతర్లాగా అనుకుంటున్నారా? అసలు ఎందుకు మనకు అందదులే మన కష్టం అనేసి ఏమన్నా నిరుత్సాహపడుతున్నారా? అట్లంతా ఏం లేదండి. డబ్బుని తెలివిగా సంపాదించాలా, కష్టపడి సంపాదించడం కాదు. భూమి సూర్యుని చుట్టూ తిరగడం ఎంత నిజమో మనుషులు కూడా ఈ ప్రపంచంలో డబ్బు చుట్టూ తిరుగుతున్నారు అన్నది అంతకంటే నిజం అన్నమాట. వందకి వంద శాతం నిజం. సో మనము ఈ డబ్బుని కష్టపడుతూ ఉండడం వల్ల సంపాదించలేం. ఎందుకంటే మనం సంపాదించిన డబ్బుని ఎంత స్మార్ట్గా సేవ్ చేయగలుగుతాం, ఎంత స్మార్ట్గా ఖర్చు పెడుతున్నాం అన్న దాని మీదనే మన యొక్క ఫ్యూచర్ ఆధారపడి ఉంటుంది. కొంతమంది ఎంత సంపాదించినా అప్పుల్లో కూరుకుపోయి ఉంటారు. కొంతమంది తక్కువ తక్కువ సంపాదించినా కూడా వాళ్ళైతే లగ్జరియస్గా బతుకుతుంటారు. అసలు వీళ్ళిద్దరికి వేరియేషన్ ఏంటి? అసలు ఎందుకోసం ఇలా వేరియేషన్ వస్తూ ఉంది? అదే పెద్ద ఆయన ఒక పెద్ద ఆయన అన్నట్టు ధనవంతుడు అవడం గొప్ప కాదు, ధనవంతుడిగా బతకడం గొప్ప అన్నారు. అంటే ఎవరైనా ధనవంతుడు కావచ్చు, ఒక లాటరీ టికెట్ తగిలితే కోటీశ్వరుడు అయిపోతారు. కానీ రెండేళ్ళు తిరిగేసరికి మళ్ళా యథాస్థానంలోకి వచ్చేస్తాడు. ఎందుకంటే డబ్బు సంపాదించడం ఎవరైనా చేస్తారు, కానీ ఆ డబ్బుని ఎలా ఆచితూచి ఖర్చు పెడుతున్నాడు, ఎలా సేవ్ చేస్తున్నాడు. ఒక్కసారి మన తలుపు తట్టి వచ్చిన మన లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినటువంటి డబ్బుని ఎంత జాగ్రత్తగా, ఎంత మదుపుగా, ఎంత పొదుపుగా, ఎలా రెట్టింపు అయ్యేట్టు ఎవడైతే పొదుపు చేస్తాడో వాళ్ళని వదిలైతే ఆ లక్ష్మీదేవి వెళ్ళదు. వాళ్ళు లైఫ్ లాంగ్ కోటీశ్వరులు కావడం ఖాయం అన్నమాట. లేదా కోటీశ్వరుడుగా చనిపోవడం ఖాయం. పుట్టడంతో నువ్వు కోటీశ్వరుడు కాకర్లా, కానీ నువ్వు ఒక్క ఏం పెట్టుకో, నేను చచ్చిపోయేటప్పటికి నేను కోటీశ్వరుడుగానే చనిపోవాలా. దానికోసం మన గోల్ ఏంటి, మన అచీవ్మెంట్స్ ఏంటి. సో ఇలా మనం ప్లాన్ చేసుకున్నాము అంటే ఎంత పేదరికంలో, కడు పేదరికంలో పుట్టినా కూడా మనం చనిపోయే రోజుకి మనం కోటీశ్వరులుగానే చనిపోతాం. అది అన్నారండి. నిన్న ఒక కోట్ చెప్పాను, చాలా బాగా రెస్పాండ్ అయ్యారనమాట. Money makes many things. మనకి అందరూ అంటుంటారు కదా, డబ్బేమి చచ్చిపోయినప్పుడు నెత్తిన పోసుకుపోతామా అని. మనము చనిపోయే శవయాత్రకైనా కూడా డబ్బులు లేకపోతే జరగదబ్బా సజావుగా. ఇది నిజమే కదా. సో మనము సంపాదించినటువంటి డబ్బుని ఎంత జాగ్రత్తగా మదుపు చేస్తున్నాము. నేను ఎప్పుడు కానీ ఒక రూల్ చెప్తా ఉంటాను, నేను పాటించింది కానీ నేను పెద్దవాళ్ళ దగ్గర విన్నది కానీ ఏంది అంటే, మనం ఎంత సంపాదించినా ఈవెన్ వంద రూపాయలు సంపాదించినా సరిసగం మాత్రమే మనం ఖర్చు పెట్టుకోవచ్చు. మనకు నచ్చినట్టు మన ఫుడ్కి, క్లోతింగ్కి, షెల్టర్కి, మన లైఫ్ స్టైల్లో మన రెగ్యులర్గా వాడేటువంటి మన రెగ్యులర్ ఖర్చులకంతా ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చు పెడితే థర్టీ పర్సెంట్ మన కోరికలు ఉంటాయి. అదే చెప్పాను కదా, మనం ఎదగాలనే ఆకాంక్ష, మన ఆశ, మనం ఎంత బాగా ఎదుగుదాము అనేదానిది ఈ యొక్క ముప్పై శాతం అంటే వందలో ముప్పై రూపాయలు దానికోసం ఖర్చు పెట్టాలి. అంటే మన స్కిల్ డెవలప్మెంట్కి ఇట్లాంటి వాటికి దాన్ని డెవలప్ చేయాలి. ట్వంటీ పర్సెంట్ మాత్రం ప్యూర్ అండ్ షూర్గా సేవింగ్స్లోనే పెట్టాలా. ఆ యొక్క సేవింగ్స్ కూడా ఒకే రకమైన సేవింగ్స్గా ఉండకూడదు. సో మనం సేవ్ చేసే అమౌంట్ నాలుగు రకాల సేవింగ్స్లో పెట్టుకున్నాము అంటే మన ఫ్యూచర్కి ఒకటి అప్ అండ్ డౌన్ అయినా ఇంకొకటి అయితే ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. సో అందులో భాగంగానే మనం సేవ్ చేసే అమౌంట్లో కొంచెము సెక్యూరిటీ ఉండే బాండ్స్ కానీ, కొంచెం ఎదుగుదల అంటే ఇన్ఫ్లేషన్ తట్టుకునేటువంటి సేవింగ్స్ కానీ, ఇంకోటి రిస్క్ తీసుకోవాలా, ఇంకొంచెం బాగా రిస్క్ తీసుకునేట్టు, లేదంటే సెక్యూరిటీ అంటే మన షెల్టర్ ఉండేటట్టుగా సేవ్ చేసుకోవాలని నేను చాలా వీడియోస్ షేర్ చేస్తున్నాను. సో వాటిని ఎవరైనా చూడకపోతే ఒక లుక్ వేసేసిండి. నా వీడియోస్ మీకు యూజ్ అవుతాయి, నచ్చుతాయి అంటే మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోదు. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఇవాళ ఒక సేవింగ్ స్కీమ్ గురించి మీతో షేర్ చేస్తాను. సో డబ్బు సంపాదించడం గురించి చెప్పాను కదా, మన దగ్గర డబ్బు ఉంది, ఆ డబ్బుని ఎక్కడ మదుపు చేస్తే, ఒకవేళ మనం మదుపు చేసిన డబ్బుని ఏ విధంగా సేవ్ చేస్తే, అంటే ఏ విధంగా రిటర్న్ పెట్టుబడి పెడితే మనము దాని ద్వారా ఎంతెంత ఆదాయం పొందొచ్చు అనేది ఒక చిన్న బ్రీఫ్ వివరణ. సో నేను ఇంప్లిమెంట్ చేసింది, సో నాకు ఐడియా ఉండేది మీతో షేర్ చేస్తానన్నమాట. ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ సేవింగ్ స్కీమ్లో భాగంగా మంత్లీ ఇన్వెస్ట్మెంట్ సేవింగ్ స్కీమ్ అని, అంటే మన దగ్గర ఒక లక్ష ఉంది, లేదా ఐదు లక్షలు ఉంది, లేదా పది లక్షలు ఉంది. ఒక్కసారిగా ఎత్తుకుపోయి బయట ఎవరికన్నా అప్పులకి ఇచ్చేసినా లేదా వడ్డీలకి ఇచ్చినా తిరిగి రావచ్చు, రాకపోవచ్చు, సెక్యూరిటీ కాదు. లేదు మన పిల్లల ఎడ్యుకేషన్ పర్పస్ బయట వెళ్ళున్నారు, మనం ఇన్ని రోజులు పోగేసి పెట్టాం డబ్బుని, ఒక పది లక్షలు, తొమ్మిది లక్షలు లేదా పదిహేను లక్షలు ఉంది, వాళ్ళకి నెల నెల మనము వాళ్ళ ఖర్చుల కోసము అసల్లో నుంచి తీసి ఖర్చు పెట్టుకోకుండా దాంట్లో వచ్చేటువంటి వడ్డీని వాళ్ళని ఖర్చు పెట్టుకోమనాలా. లేదా మనకి ఇప్పుడు అవసరం లేదు, లేదా ఒక పొలము స్థలము అమ్మాము, మన దగ్గర డబ్బులు వచ్చింది, బయట ఎవరికన్నా వడ్డీలకి ఇచ్చేసామనుకోండి, ఒక ఐదేళ్ళ తర్వాత పిల్ల పెళ్ళికి వస్తుంది, లేదా పిల్లోడు చదువుకొస్తాడు, ఆ టైంలో మనకి డబ్బులు రావాలా, అట్ the same time దానికి వచ్చి ఇంట్రెస్ట్ యాడ్ అవ్వాలా అని ఉద్దేశం ఎవరికన్నా ఉంటే సెక్యూరిటీ ఒకటో తేదీ టంగని బెల్లు కొట్టంగానే మన అకౌంట్లో వడ్డీ అయితే పడిపోద్ది. సో దాని డీటెయిల్స్ క్లియర్గా షేర్ చేసేస్తాను. ఇది సెక్యూరిటీ సేవింగ్ స్కీమ్ అని అయితే నేను చెప్తున్నాను, ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ సేవింగ్ స్కీమ్ అండి. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ఎలిజిబుల్ అనమాట. సిక్స్టీ ప్లస్ ఉండే వాళ్ళకి సీనియర్ సిటిజన్స్ కింద వాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది, వాళ్ళు కూడా సేవ్ చేసుకోవచ్చు. మన ఏజ్ గ్రూప్ ఎయిటీన్ దాటి నుంచి సిక్స్టీ వరకు ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క ఎంఐఎస్ స్కీమ్లో సేవ్ చేయొచ్చు. ప్రతి నెల ఇంట్రెస్ట్ వచ్చేటువంటి పథకం అండి. పోస్ట్ ఆఫీస్ ఎంఐఎస్ స్కీమ్లో ఒక్కళ్ళ సింగిల్ అకౌంటే కనుక అయితే వాళ్ళు మినిమం వచ్చి థౌజండ్ రూపీస్ నుంచి మ్యాక్సిమం వచ్చి తొమ్మిది లక్షల వరకు అమౌంట్ సేవ్ చేయొచ్చు. అది జాయింట్ అకౌంట్ అనుకోండి, వైఫ్ అండ్ హస్బెండ్దో, తల్లి బిడ్డదో, తండ్రి బిడ్డదో అట్లా అనుకోండి. జాయింట్ అకౌంట్లో అంటే బాబు కానీ ఎయిటీన్ ఇయర్స్ దాటుండాలన్నమాట. సో వీళ్ళకి ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు సేవ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఒక తొమ్మిది లక్షలు సేవ్ చేసేసారు. వాళ్ళకి ఇంట్రెస్ట్ పడేదానికి వాళ్ళ బాబుతో లేదా వాళ్ళ పేరెంట్స్తో, ఇప్పుడు జాబ్స్ కోసం వేరే వేరే కంట్రీస్కి వెళ్తున్నారు, వేరే వేరే ప్లేసెస్లో వీళ్ళు జాబ్స్ చేస్తున్నారు. సో వాళ్ళ పేరెంట్స్కి నెల నెల వాళ్ళు ఇంట్రెస్ట్ I mean నెల నెల డబ్బులు పంపించలేకపోతున్నారు. నెల ఒకటో తారీఖు అంతా వాళ్ళకి పెన్షన్ పడినట్టు పడాలా అంటే మన డబ్బులు అసలుకి డోకా లేకుండా వచ్చే వడ్డీని మాత్రం వాళ్ళు ఉన్నంత వరకు వాళ్ళకి ఇద్దాము అని ప్లాన్ చేసుకున్నా కూడా ఈ స్కీమ్ అయితే the best అంటాను. నెక్స్ట్ ఇట్లా కాదు, మన లేడీసే పోగేసుకొని సేవ్ చేసుకొని ఒక సంవత్సరానికో లేదా ఐదేళ్ళకో రికరింగ్ డిపాజిట్ అను, లేదంటే ఏదో ఫ్రెండ్స్ చిట్టినో అట్లాంటివి వేసుకొని ఇంకా బయట ఊరు కాడికన్నా ఇస్తే మనకు తిరిగి రాదు. లేదా ఒక్కసారిగా ఏదో గోల్డ్ కొనేసినా కూడా దాని ద్వారా మనకి ఇన్కమ్ సోర్స్ లేదు. నెల నెల మన కోసం మన ఖర్చులకి అంతో ఇంతో డబ్బులు కావాలా, ఎలా అయితే ఒకటో తారీఖు అంతా లేదు, ఒకటని కాదు మనం ఎన్నో తారీఖు వేస్తామో ఆ డేటు ప్రకారం మనకు అకౌంట్లో డబ్బులు పడాలంటే ఈ స్కీమ్ బెస్ట్ అంటాను. ఎందుకోసం అంటే మనకి రొటేషన్ జరగాల, అసలుకి డోకా ఉండకూడదు. సో అట్లాంటి వాళ్ళకి ఈ స్కీమ్ ఎలిజిబుల్ అంటాను. నెక్స్ట్ దీంట్లో ఇంట్రెస్ట్ రేట్ కూడా బాగానే ఉందబ్బా, సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ అయితే ఉంది. సో ఎంఐఎస్ స్కీమ్ వచ్చి మామూలుగా పోస్ట్ ఆఫీస్లో అవైలబుల్ ఉంది. మినిమం నుంచి మ్యాక్సిమం ఎంత అమౌంట్ అయినా వేయచ్చు. సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ interest ఇంట్రెస్ట్తో మనకైతే ఈ స్కీమ్ అవైలబిలిటీ ఉంది. ఒకవేళ వచ్చిన డబ్బుల్ని ఒక ఫర్ ఎగ్జాంపుల్ నేను లై నైన్ ల్యాక్స్కే చెప్తాను కొంచెం క్లారిటీ కోసము. నైన్ ల్యాక్స్ కనుక మనం ఈ స్కీమ్లో డబ్బులు పెట్టేసాము, ఒకసారి ఇన్వెస్ట్ చేసాము అంటే నెల నెల మనకి ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. సో ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు ఇంట్రెస్ట్ వస్తుంది. అవసరం ఉండేవాళ్ళు అదే పిల్లల ఫీజుల కోసమనో, లేదంటే వాళ్ళు బయట రూమ్స్లో ఉన్నప్పుడు వాళ్ళ కోసమని కాకుండా, లేదంటే పెద్ద వాళ్ళకి ఇచ్చేదానికని కాకుండా మనలాంటి హౌస్ వైఫ్సే డబ్బులు వచ్చింది, లేదంటే ఒక అంటే పొలం అమ్మిన వాళ్ళు, ఇల్లు అమ్మిన వాళ్ళు ఐదు సంవత్సరాల తర్వాత బిడ్డకి పెళ్ళికే అనుకున్నారనుకోండి. సో అట్లాంటి వాళ్ళకి పెళ్ళికి అవసరమైతే ఏం కావాలి, నగలే కదా అవసరము. సో వాళ్ళు బంగారు కొనుక్కునేదానికి వచ్చిన వడ్డీని ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. సో బంగారు ఒక్కటే కాదు, ఇంకా రెండు రకాలు మూడు రకాల ఇన్వెస్ట్మెంట్స్ నేను పెట్టుకోవాలా అంటే ఎలా అంటారా? ఐదు వేల ఐదు వందల యాభై రూపాయల్లో హాఫ్ ఆఫ్ the అమౌంట్ని గోల్డ్ కొనియండి. అంటే స్కీమ్స్ అన్నా కట్టుకోండి, లేదంటే రెండు నెలలకు ఒకసారి ఒక కాయిన్ కొనుక్కోవడం, లేదా నెల నెల ఎంత గోల్డ్ వస్తే అంత వచ్చేట్టు ఆ స్కీమ్స్లో మనము గోల్డ్ సేవింగ్ స్కీమ్స్లో మనకి ఆ గోల్డ్ క్రెడిట్ రేట్ అన్నా వేసుకోవటం, అలా అన్నా కట్టుకోండి. లేదు మేము ఐదు వేల ఐదు వందల యాభైకి గోల్డ్ కాయినే కొనుక్కుంటామన్నా అలా అన్నా కొనుక్కోండి. లేదా అట్లా కాదు మేము నాలుగు రకాల సేవింగ్స్ చేస్తాము అంటే మాత్రము హాఫ్ ఆఫ్ the amount నుంచి two thousand rupees gold saving స్కీమ్కి వేసుకొని, ఇంకా టూ థౌజండ్ రూపీస్ వచ్చి ఒకటి డివిడెండ్ చిట్ లాంటిది ఒకటి వేసుకోండి. Thousand rupees fifteen hundred dividend వస్తుంది కదా, వేసుకొని రిమైనింగ్ డబ్బుల్ని మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయండి. అంటే వచ్చే ఇంట్రెస్ట్ ఎలాగో మన అకౌంట్లో పడిపోద్ది. దాంట్లో మనము ఆటో కట్ పెట్టుకున్నాము అంటే ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ పడిన ఒక రెండు రోజుల తర్వాత పెట్టుకున్నామంటే దీంట్లో ఆటో కట్ అవుతుంది ఉంటుందన్నమాట. సో మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయండి. దాదాపు నేను ఐదు వేలు దాకా చెప్పానమాట. ఎందుకంటే డివిడెండ్ చిట్టు అనేది తగ్గుతా పెరుగుతూ ఉంటుంది కాబట్టి నేను ఈ రెండు వేలలో సో ఎంత మిగులుతుందో అంత మ్యూచువల్ ఫండ్స్కి ఏమన్నాను. ఈ యొక్క థౌజండ్ నుంచి fifteen hundred, twelve hundred, eight hundred dividend chit అయితే డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో మిగిలిన ఐదు వందలని రికరింగ్ డిపాజిట్లో వేసి పెట్టండి. ఎందుకంటే రికరింగ్ డిపాజిట్ మన M I S scheme almost all five ఇయర్స్లో క్లోజ్ అవుతుందన్నమాట. రికరింగ్ డిపాజిట్లో కూడా six point four percent interest అయితే యాడ్ అవుతుంది. నిన్న వీడియో చేస్తున్నాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. నిన్న వీడియోలో ఒక సిస్టర్ అడిగారు, సో నేను రికరింగ్ డిపాజిట్ వేశాను, ఇంట్రెస్ట్లు ఏమో మీరు పెరుగుతూ ఉంటాయి అనేసి అన్నారు. అవునండి, మనకి ఇంట్రెస్ట్ రేట్స్ యాడ్ చేస్తూ ఉంటారు, అడ్జస్ట్మెంట్ని బట్టించి మనకి ఇంట్రెస్ట్ అయితే యాడ్ అవుతూ ఉంటుంది. నేను కనుక్కొని క్లారిటీగా ఇంకొకసారి రీకాల్ చేసుకొని కనుక్కొని మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. అందుకని మీకు మెసేజ్కి రిప్లై ఇవ్వడం కూడా లేట్ అయిందనమాట. సో ఎవరైనా ఇంతవరకు వీడియో కనుక చూస్తున్నారంటే అరుణ కుమారి గారు అనుకుంటా అడిగారు, నేను పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ వేస్తున్నాను త్రీ ఇయర్స్గా, సో ఇంట్రెస్ట్ రేటు మారింది పెరుగుతుంది అన్నారు. ప్రతి మూడు నెలలకి పోస్ట్ ఆఫీసు ప్రతి స్కీమ్లోనూ ఇంట్రెస్ట్ రేట్స్ మారుతూనే ఉంటాయి. సో కంపేరింగ్ టు ముందు కన్నా ఇప్పుడైతే ఇంట్రెస్ట్ రేటు పెరిగిందండి ఆర్డీకి. సో ప్రతి స్కీమ్లో కూడా ఇన్ఫ్లేషన్ తగ్గట్టుగా వాళ్ళు ఇంట్రెస్ట్ రేట్ని అడ్జస్ట్ చేస్తూ ఉంటారనమాట. పెరిగేదంతా మనకి యాడ్ అవుతూనే ఉంటుంది. సో ఇది గుడ్ న్యూస్ అనే చెప్తాను నేను. సో మనం ఇలా నాలుగు రకాల సేవింగ్స్ ప్లాన్ చేసుకున్నాము అనుకోండి, ఇంకా పిల్లల ఫ్యూచర్కి ఒక ఐదేళ్ళకంతా మనకి బల్కీగా అంటే గోల్డ్ స్కీమ్ ద్వారా పెట్టిన అమౌంట్ గోల్డ్ రేట్ పెరిగేదాన్ని బట్టించి వాటి యొక్క వాల్యుయేషన్ పెరుగుతుంది, గోల్డ్ని కొంటూనే ఉంటాము. చిట్టు వేసుకుంటాం అన్నాం కదా, కొంచెం అమౌంట్ వచ్చింది బడ్జెట్ ఇదిగా వచ్చింది అనుకోండి, ఆ చిట్లో వచ్చినటువంటి అమౌంట్తో మనకి ఏది అవసరమో తనకి ఈ గోల్డ్ని నెక్స్ట్ వచ్చిన అమౌంట్ని అంతటిని కలిపి ఒక చిన్న బల్కీ అమౌంట్గా చేరి ఒక చిన్న ఫ్లాట్ కొనియటానికి కానీ, లేదంటే తనకి కావాల్సినటువంటి కారు, బైకు లేదా బిజినెస్ కోసం కావాలంటే ఈ ఇంట్రెస్ట్తోనే ఇంట్రెస్ట్ని పెంచుకొని అసలు అక్కడే ఉంచేసుకొని ఈ ఇంట్రెస్ట్ ద్వారానే వాళ్ళు డెవలప్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. మన డబ్బుకి డబ్బు ఆదా అవుతుందన్నమాట. సో ఈ యొక్క స్కీమ్స్ ద్వారా వచ్చినటువంటి నెల నెల ఇంట్రెస్ట్ ఎందుకు హెల్ప్ అవుతుందంటే మాత్రం ప్రతి నెల మన చేతికి ఇంట్రెస్ట్ వచ్చింది అంటేనే మనం మామూలుగా లైఫ్ స్టైల్లో కూడా దాని దానికి ఎలా అంటే దేని దేనికి ఎంత వాటర్ పోయాలో ఆ విధంగా మనం పెట్టుకుంటాం అనమాట. సో వాటి అడ్జస్ట్మెంట్స్ అయిపోతే సో మనకి అమౌంట్ పెరిగినట్టు అవుతుంది. నెక్స్ట్ సెక్యూరిటీ అనమాట. బయట అప్పులకి ఇచ్చేస్తే కరెక్ట్గా నాకు రిటర్న్ రావట్లేదు, లేదు ఇంకెక్కడన్నా పెట్టినా నేను డబ్బుల్ని ఖర్చు పెట్టేస్తాము, బయట ఆడన్నా పెట్టినా తీసేస్తాము, సేవింగ్ అకౌంట్లో పెడితే పెద్ద ఇంట్రెస్ట్ రాదు అనుకునే వాళ్ళు మాత్రం ఎంఐఎస్ స్కీము మీ దగ్గర అమౌంట్ ఉంది అంటే మాత్రం ట్రై చేయొచ్చు. ఫైవ్ ఇయర్స్ వరకు డ్యూరేషన్ ఉంటుందన్నమాట. ఇన్ బిట్వీన్ నాకు అర్జెంటు, నాకు అస్సలే కావాలా అంటే మాత్రం ఫస్ట్ ఇయర్ డ్రా చేస్తే మాత్రం సమ్ ఫైన్ అయితే వేసుకుంటారు. సెకండ్ ఇయర్ నుంచి చాలా తక్కువ ఉంటుందన్నమాట. థర్డ్ ఇయర్ నుంచి ఆల్మోస్ట్ అలా కరెక్ట్ రీజన్ చూపెడితే మాత్రం వితౌట్ ఫైన్ అయితే మన అమౌంట్ అయితే రిటర్న్ ఇచ్చేస్తారనమాట. ఓ ఇది ఎవరైనా వేసుకోవచ్చు, అంటే లేడీస్ కాదు, జెంట్స్ కాదు, మగపిల్లలు కాదు, ఆడపిల్లలు కాదు, ఎవరైనా దీంట్లో చేసుకోవచ్చు అనమాట. కానీ ఇప్పుడు వచ్చి ఈ మధ్య రీసెంట్గా టూ ఇయర్స్ బ్యాక్ వచ్చిందంటే ఓన్లీ లేడీస్ కోసము మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికేట్స్ అనేసి వచ్చినాయి. అది ఓన్లీ లేడీస్ మాత్రమే సేవ్ చేయొచ్చు. దాని గురించి ఇంకొక వీడియోలో మీతో అయితే షేర్ చేస్తాను. సో ఈ ఎంఐఎస్ స్కీమ్ మన దగ్గర డబ్బులు ఉంది, ఒక నైన్ ల్యాక్స్ జాయింట్ అకౌంట్ పెట్టుకొని ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉంది. సో దానికి ఇంట్రెస్ట్ కావాలా, ఆ వచ్చిన ఇంట్రెస్ట్తో మేము లైఫ్ లీడ్ చేసుకుంటాం అనేవాళ్ళు కానీ, కొంతమంది వచ్చి ప్రాపర్టీస్ బాగుంటాయి, వాళ్ళకి లిక్విడ్ క్యాష్ ఉండదన్నమాట. సో అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒక ప్రాపర్టీని అమ్మేస్తారు. అమ్మేసి ఆ డబ్బులు చేతిలో పెట్టుకుంటే దానికి దీనికి పెరికేయటము, ఖర్చు పెట్టేయటం, చేతిలో డబ్బు ఉంటే ఆ ఉండే అమ్మిన డబ్బులు మొత్తం లిక్విడ్ క్యాష్ అంతా ఖర్చు అయిపోయింది అనుకోండి, మళ్ళీ టైట్ అవుతుంది. సో ఇట్లాంటి కండిషన్ రాకూడదు, మనకి నెల నెల ఇంత ఎర్నింగ్ ఖర్చులకు సరిపోవాలా అనేవాళ్ళు కూడా ఇలా తీసుకెళ్ళి సేవ్ చేసుకొని దాన్నైతే మంత్లీ మనకి లైఫ్ స్టైల్ లీడ్ అవ్వడానికి కావాల్సినంత అమౌంట్ ఇంట్రెస్ట్ రూపంలో తీసుకొని వచ్చి ఫ్యామిలీని రన్ చేసుకోవచ్చండి. నాకు తెలిసి ఇది ఎవరెవరికి సూటబుల్ అవుతుందో వాళ్ళు ట్రై చేయండి. నెక్స్ట్ కొంచెం అమౌంట్ నేను పొదుపు చేసుకున్నాను, నేను చాలా రకాల సేవింగ్స్ చెప్తున్నాను అనమాట. Five rupees, ten rupees, twenty rupees ఇట్లా సేవింగ్స్ చేసుకున్నాను, ఆర్డీలో కట్టుకున్నాను, లేదా ఫ్రెండ్ చిట్ వేసుకున్నాను. ఇట్లా డబ్బులు పొదుపు చేసుకునే వాళ్ళు ఒక ఫిగర్ వచ్చినాక వన్ ల్యాక్ వచ్చినా టూ ల్యాక్స్ వచ్చినా వాళ్ళకి కావాల్సింది ఏంది? ఇంట్రెస్టే కదా. సో దాన్ని తీసుకెళ్ళి ఎవరి చేతిలోనే పెడితే వాళ్ళు తిరిగి ఇవ్వరు. మనం ఎన్ని రోజులు కష్టపడి పొదుపు చేసిన డబ్బు ఎవరికన్నా ఇచ్చేసి మోసపోయామని బాధపడితే డిప్రెషన్లో వెళ్ళేదానికన్నా సెక్యూరు మన డబ్బులు మన చేతి థాట్ అయితే ఎవరికి పోదు. మనం ఎవరినైతే నామినీగా పెట్టుకుంటామో వాళ్ళకే మన తదనంతరం ఆశలు వెళ్తుంది కాబట్టి సో ఇలా వేసుకుని మనం సంపాదించిన డబ్బులతో వచ్చేటువంటి పిల్లల్ని మనమే అనుభవిద్దాం. లేదా ఇంకొక పొదుపు మదుపు కోసం మళ్ళించుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు. కొంచెం ఇంట్రెస్ట్ రేట్ తక్కువైనా సెక్యూరిటీ ఉంది కాబట్టి ఇలా ఎవరైనా అమౌంట్ ఉంటే మాత్రం సేవ్ చేయడానికి నెల నెల ఇంట్రెస్ట్ తీసుకోవడానికి ట్రై చేయండి. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటా. ఆ ఫిగర్తో కూడా మీకు యాడ్ చేసి చూపెడతాను. ఒక్క లుక్ వేసి వీడియోకి అయితే ఇటుకలు చెప్పేద్దాం.
Post office monthly investment scheme. ఈ ఎంఐఎస్ మంత్లీ ఇన్కమ్ వచ్చి ఫైవ్ ఇయర్స్ డ్యూరేషన్లో సింగిల్ అకౌంట్ అయితే నైన్ ల్యాక్స్, జాయింట్ అకౌంట్ అయితే ఫిఫ్టీన్ ల్యాక్స్ వేస్తాము. మంత్లీ ఇంట్రెస్ట్ వచ్చి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ లెక్కన మనకి ఫైవ్ ఇయర్స్కి ఒక నెలకి ఇంట్రెస్ట్ ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు అవుతుంది. టోటల్ ఇంట్రెస్ట్ ఫైవ్ ఇయర్స్కి మనము మూడు లక్షల ముప్పై మూడు వేల రూపాయలు అయితే ఎర్న్ చేస్తాం అనమాట. మనము నెల నెల ఇంట్రెస్ట్ ఐదు వేల ఐదు వందల యాభై రూపాయల లెక్కన టోటల్గా ఐదు సంవత్సరాలకి అరవై నెలలకి మనకి ఫుల్ అమౌంట్ వచ్చి మూడు లక్షల ముప్పై మూడు వేల రూపాయలు ఇంట్రెస్ట్ మాత్రం నైన్ ల్యాక్స్కి. సో ఈ అమౌంట్ని మనము ఎక్కడెక్కడ సేవ్ చేస్తే మనకి ఎంతెంత రిటర్న్ వస్తుంది. నేను ఫర్ ఎగ్జాంపుల్ రికరింగ్ డిపాజిట్ ఈ ఎంఐఎస్ స్కీమ్లో మనకి నైన్ ల్యాక్స్ వస్తుంది. Nine lakhs seven point four interest వస్తుంది కదా. సో ఈ డబ్బుల్ని మనము రికరింగ్ డిపాజిట్లో కనుక ఇన్వెస్ట్ చేసాము అంటే సో మనం నెల నెల ఐదు వేల ఐదు వందల యాభై రూపాయల లెక్కన మనము ఇన్వెస్ట్ చేస్తున్నాం. మూడు లక్షల ముప్పై మూడు వేల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తున్నాం. ఈ యొక్క మూడు లక్షల ముప్పై మూడు వేల రూపాయలకి ఇంట్రెస్ట్ అరవై వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వస్తుంది. అరవై వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఐదు సంవత్సరాల్లో ఈ మూడు లక్షల ముప్పై మూడు వేల ఇంట్రెస్ట్కి ఈ యొక్క అరవై వేలు దాదాపు నాలుగు లక్షలు అయితే మనకి టోటల్ అవుతుంది అనమాట, ఓన్లీ ఇంట్రెస్టే. సో మేము బయట ఎక్కడ పెట్టము, మేము సేవ్ చేసుకోలేము, మా వల్ల కాదు, పోస్ట్ ఆఫీస్లోని రికరింగ్ డిపాజిట్కి మేము మళ్ళీ ఇచ్చేస్తాము, ఆటో కట్టు పెట్టుకుంటాము అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేసి మనకి ఆ డబ్బులు అవసరం లేదు అనుకుంటే ఆర్డీలో అరవై నెలలకి మనకి ఇంట్రెస్ట్ అరవై వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, టోటల్ మూ మూడు లక్షల తొంభై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వస్తుంది. సో మనకి ఎంఐఎస్ ద్వారా వచ్చేటువంటి ఇంట్రెస్ట్కి ఈ ఇంట్రెస్ట్ కలిపి మనకి దాదాపు ఏడు పాయింట్ యాభై మూడు పర్సెంట్ ఇంట్రెస్ట్ యాడ్ అయినట్టు అనమాట. అంటే ట్వెల్వ్ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అని అంటూ ఉన్నారు, మామూలుగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు కదా, అది రాంగ్ అనమాట. సో మనకు వచ్చేటువంటి ఇంట్రెస్ట్కి మనం సంపాదించుకునేటువంటి ఇంట్రెస్ట్ అంటే ఈ రెండు కలిపితే ఇది సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్, ఇది సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంట్. అంటే ఇంట్రెస్ట్కి మనం ఇంట్రెస్ట్ సంపాదిస్తున్నాం కాబట్టి ఇది ఓవరాల్గా ఏడు పాయింట్ యాభై మూడు పర్సెంట్ ఇంట్రెస్ట్ అయితే మనకి యాడ్ అవుతుంది. సో ఇలా కాదు, నాకు థర్టీన్ ఫోర్టీన్ పర్సెంట్ కావాలా, లేదంటే ఇన్ఫ్లేషన్ తగ్గట్టు పెరగాలంటే అదర్ సేవింగ్ స్కీమ్స్ అన్నమాట, లైక్ గోల్డ్ కానీ Gold savings, gold bonds, next అంటే గోల్డ్ స్కీమ్స్ లేదా గోల్డ్ కాయిన్స్, గోల్డ్ రిలేటెడ్ మనము హాఫ్ ఆఫ్ the amount పెట్టుకోమంటున్నాను నేను. దాదాపు టూ థౌజండ్ వరకు గోల్డ్ దీంట్లో పెట్టుకోండి. ఇంకొక టూ థౌజండ్లో ఒక ఫ్రెండ్ చిట్టు లేదంటే మామూలుగా ఫ్రెండ్స్ డివిడెండ్ చిట్లు ఉంటాయి చూడండి, డివిడెంట్ కానీ లేదంటే ఫ్రెండ్ చిట్ కానీ ఏదో ఒకటి ఒక థౌజండ్ రూపీస్ దానికి పెట్టండి. ఇంకొక థౌజండ్ వచ్చి మ్యూచువల్ ఫండ్స్లో మళ్ళీ ఇచ్చండి. ఏదైనా ఆటో కట్ పెట్టేసుకోండి. మీకు దీని గురించి పెద్ద నెల నెల ప్రాబ్లం అవ్వాల్సిన ఇబ్బంది ఏమి ఉండదు. సో మనకి ఇక్కడికే నాలుగు వేలు వచ్చేసింది అనమాట. ఇంకొక ఫి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది. ఇంకొక ఫిఫ్టీన్ హండ్రెడ్లో థౌజండ్ రూపీస్ మనము సేవింగ్ అకౌంట్లో పెట్టుకోండి. లేదా ఈ యొక్క థౌజండ్ని ఇంకొక మనం ఫ్రెండ్ చిట్ అన్నాం కదా, సో ఆ ఫ్రెండ్ చిట్కి ఎంత మిగులుతుందో అంత యాడ్ చేసుకోండి అనమాట. ప్రతి నెల రెండు వేలు కట్టం కదా, డివిడెండ్ వస్తుంది కాబట్టి. సో అందుకోసమని అక్కడ అమౌంట్ని ఈ అమౌంట్ని యాడ్ చేసుకుంటా వచ్చారు అంటే మిగిలిన ఫైవ్ హండ్రెడ్ రూపీస్ని మాత్రం ఆర్డీలో వేసుకుంటారండి. ఆర్డీలో seven point five percent interest. ఈ యొక్క డివిడెండ్ చిట్లో వచ్చి ఆల్మోస్ట్ ఆల్ వన్ రూపీ నుంచి వన్ అండ్ హాఫ్ రూపీ మనకైతే డివిడెంట్ యాడ్ అవుతుంది. నెక్స్ట్ గోల్డ్ కాస్ట్ మాత్రం రెగ్యులర్గా పెరుగుతూనే ఉందన్నమాట, ఇన్ఫ్లేషన్ కన్నా ఎక్కువగానే ఉంటుంది. సో దీన్ని ఇంట్రెస్ట్ అంటే కంపేరింగ్ టు బయట ఈ ఇంట్రెస్ట్లతో పోలిస్తే ఇదేమి తక్కువ రిటర్న్స్ అయితే ఇవ్వదు, లిక్విడిటీ ఎక్కువ ఉంటుంది. సో మనకి గోల్డ్ నెల నెల అంటే మీరు ఎవ్రీ ఇయర్ పెరుగుతూనే ఉంటుంది కాబట్టి గోల్డ్ కాస్ట్ కూడా గెయిన్ అవుతూనే ఉంటుంది. Mutual funds around twelve to fourteen percent interest అయితే యాడ్ అవుతుంది అనమాట. సో మన ఇంట్రెస్ట్తో ఇంట్రెస్ట్ని ఆర్డీలోనే కనుకైతే దాదాపు డెబ్బై వేలు ఎర్న్ చేస్తాము, అదే అరవై ఒక్క వెయ్యి ఎర్న్ చేస్తాము. అదే ఈ విధంగా డిఫరెంట్గా సేవ్ చేసాము అంటే మోర్ దెన్ అంటే మనము త్రీ ల్యాక్స్ థర్టీ త్రీ థౌజండ్కి almost all one and half lakh వరకు మనం సేవ్ చేసుకోవచ్చు. At the same time gold cost పెరుగుతానే ఉంటుంది కాబట్టి మనకి గోల్డ్ కూడా చాలా ఎక్కువ అంటే మోర్ దెన్ దాదాపు ఒక పది పదిహేను తులాల వరకు కూడా సేవ్ చేయొచ్చు అనమాట, వచ్చేటువంటి ఇంట్రెస్ట్ని యాడ్ చేసుకుంటా పోతే. సో మీకు ఏది బెటర్ అంటే దాంట్లో సేవ్ చేయడానికి అయితే ట్రై చేయండి. నచ్చితే please like and subscribe and follows my channel. Okay, bye, see you.